ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
They don't know.
So పిల్ పిల్లలు ఇండస్ట్రీకి వచ్చే ఇంట్రెస్ట్ ఉందా వాళ్ళకి?
పెద్ద పాపకి ఉంది.
పెద్ద పాపకు ఉంది.
పెద్ద పాప Acting.
Direction, acting? Acting. So I think పెద్ద పాప మీలాగా ఉంటారు, చిన్న పాప డాడీ లాగా ఉంటారు.
యా, చిన్న పాప ఇప్పుడు లండన్లో ఉంది. She's doing business for film production, business management, film production లో చేస్తుంది.
Okay
So she wants to take over. మనకి కంపెనీ ఉంది కదా, Avani Cinemax. So she wants to take over the company.
okay
And పెద్ద పాప she wants to act
oh super. హీరోయిన్గా తమిళ్లోనా? Luck.
wherever she wants to.
So అక్కడ శ్రీదేవి గారు అమ్మాయి, ఇక్కడ kushboo గారు అమ్మాయి.
<laughs>
నాకు తెలిసి మీ టైంలో ఉన్న ఆర్టిస్టులు మీ వీళ్ళిద్దరే వచ్చారు. ఆ, వరలక్ష్మి శరత్ కుమార్ వాళ్ళ అబ్బాయి వారు ఇస్తారు అంతే.
Yeah, Varu is there.
ఇంకా
No, Kamal's daughter.
Shruti Haasan Hardly three four అంతే, ఇంకెవ్వరు రాలేదు.
Yeah, Shruti. Yeah.
వాళ్ళంతా డిఫరెంట్ ఫీల్డ్స్కి వెళ్ళిపోయారు.
Yes, probably.
So ఇప్పుడు ఇక్కడ బాగా బుల్లితెర జబర్దస్త్ ద్వారా ఇప్పుడున్న యూత్కి బాగా కనెక్ట్ అయిపోయారు మేడం.
ఎస్.
సో అంటే నేను ఇప్పుడు లైమ్ లైట్లో ఉండాలి అన్న డిసిషన్ తీసుకుని ఆ షోకి వచ్చారా లేకపోతే?
నేను ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు, ఎందుకంటే for me the problem is ఒక ఇంటర్వ్యూ ఇస్తే అందరూ ఆయనకి ఇచ్చారు కదా మాకు ఇవ్వండి, అది అది నిబంధన వచ్చేస్తుంది నాకు.
అవును అవును
So I don't generally talk much and I allow my work to speak.
Hmm. Hmm.
మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వనప్పుడు ఏం మాట్లాడతాం, సేమ్ థింగ్ అది తమిళ్లో అరచమావు అరచిటే இருக்கணும்.
అవును. సో కానీ ఇప్పుడు దాకా మాట్లాడారు, కొత్తగానే ఉందా?
No, the way you conduct is what is important. How you conduct the interview is extremely important కదా.
Do you like మా?
Yeah, of course, it's nice.
Thank you.
<laughs>
కానీ ఇప్పుడు నిజంగా చెప్తున్నాను మేడం, జబర్దస్త్ అంటే పక్కా రూరల్ ఏరియాస్ లో బాగా చూస్తారు షోని.
Yes, yes,
at least kushboo గారు అంటే మేబీ లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి తెలియదు generation last two thousand ten నుంచి.
yeah, yes, yes, yes,
కానీ ఈ షో ద్వారా kushboo గారు అంటే ఎలాంటి సినిమాలు తీశారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి లేడీ అసలుకి, ఇవన్నీ ఇప్పుడున్న యూత్ బాగా కనెక్ట్ అయిపోయారు మీకు. అసలు మిమ్మల్ని జబర్దస్త్లో చూ చూడకపోతే, అంటే ఒకప్పుడు రోజా గారిని చూడకపోతే అమ్మో షో ఎలా ఉంటుందో అని ఒక ఫీలింగ్ వచ్చేది.
yes,
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఆ షోకి తర్వాత చాలా మంది జడ్జెస్ చేంజ్ అయ్యారు.
yes.
I think మీరు ఒక్కలే రీప్లేస్ చేయగలిగారు.
<laughs> Thank you. But Jabardasth as it it's a brand కదా మీకు, it's a brand on its own.
అవును
So అందుకంటే ఎప్పుడు నాకు ఈ జబర్దస్త్ మీరు చేస్తే బాగుంటుంది అడిగారు. I was very happy because ఏదైనా షో చేస్తే కూడా it should be connected with the people.
అవును
So it was nice. And yes, మీరు చెప్పిన లాగా ఇప్పుడు నేను ఎక్కడైనా బయటికి వెళ్తే చిన్న పిల్లలు మీరు జబర్దస్త్లో వచ్చారు కదా అలా అడుగుతాను. So I think that the connectivity is there with the current generation.
అవును. కానీ మిగతా మీ పక్కన ఉన్న జడ్జెస్ చేంజ్ అవుతూనే ఉన్నారు. కృష్ణ భగవాన్ గారు, నెక్స్ట్ శివాజీ గారు.
Shivaji గారు. సో I think అప్పుడప్పుడు నేను నా డేట్స్ లేదంటే ఇంకా ఎవరైనా వస్తారు మధ్యలో గెస్ట్ అపియరెన్స్ గా. So it depends on how I'm placed also. At times dates adjustment చేయడానికి ప్రాబ్లం ఉంటుంది. So I I skip one or two episodes.
కానీ ఒక టైం మీరు టైం ఇచ్చి ఆ షోకి జడ్జిగా కూర్చుంటున్నారంటే గ్రేట్ మేడం. I know మీరు ఎంత బిజీయో తమిళనాడులో, బట్ అయినప్పటికీ జబర్దస్త్ కోసం
Maximum I make adjustments, maximum adjustment చేస్తాను.
అవును. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అలాంటి షో ఇలాంటి ఒక బోల్డ్ లేడీ అలాంటి so yes exactly yes
It's nice, it's nice, it's very relaxing, ఎందుకంటే comedy కదా అది. and ఎంత టాలెంట్ ఉంది ఆ షోలో ఉండే వాళ్ళకి, అందరినీ చూస్తే ఎంత టాలెంట్ ఉంది, how talented they are. ఏదైనా చేయొచ్చు, but you know to make somebody laugh, it's extremely difficult.
yes exactly.
So I think I'm so so happy to be part of a show like Jabardasth.
మీకు బాగా నచ్చిన వాళ్ళు ఎవరు స్కిట్ చేసే team leaders లో?
Everyone, but I think Bhaskar, Auto Ram Prasad,
Okay okay
Saddam. So I think they they all make excellent shows.
ఇంకా ఓల్డ్ వాళ్ళు ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది మీకు.
బట్ ఎవరు లేదు, ఓల్డ్ వాళ్ళు ఎవరు లేదు. So all this
So getup Seenu,
but Getup Seenu ఉన్నప్పుడు I was there. But మధ్యలో గెటప్ చిన్నప్పుడు నేను వచ్చినప్పుడు ఆయన పెద్ద యాక్టర్ అయిపోయారు. So he is more into cinema now. So అప్పుడప్పుడు గెస్ట్ అపిరియన్స్ గా వస్తున్నాం.
Sudheer Sudheer
I heard about it. Sudheer వచ్చారు, ఒక సినిమా ప్రమోషన్ కి వచ్చారు, అప్పుడు అప్పుడు కలిసాను సుధీర్ గారు.
అంతా మీ ఇంటి చుట్టే ఉంటారు.
అవునా? మా ఇంట్లో పక్కనే ఎవరున్నారో నాకు తెలియదు. నా బెస్ట్ ఫ్రెండ్ ఇక్కడ కార్నర్ లో ఉంది.
జస్ట్
We both are from Chennai, but she's from Hyderabad. So her house is right in the corner.
Sujatha గారు లవ్ ఇన్ సింగపూర్ లో, లవ్ ఇన్ సింగపూర్ అన్నా చిరంజీవి గారిది ఒక మూవీ చేశారు.
No, yeah, she's she's been she's acted couple of films Chiranjeevi garu. Four five films చేశారు సుజాత గారు.
అవును,
యాక్చువల్లీ తెలుగులో ఆయన పేరేంటి? సువర్ణ.
ఆమె పేరు.
అవునండి, ఆమె పేరు సువర్ణ తెలుగులో అప్పుడు యాక్ట్ చేసినప్పుడు.
ఓకే, అవును,
సో మోహన్ బాబు గారితో, చిరంజీవి గారితో, అందరితో యాక్ట్ చేశారండి ఆయన.
మన జయం రవి గారి వైఫ్ వాళ్ళ అమ్మాయి కదా.
ఎస్ ఎస్ yes
ఓకే, నిజంగా చాలా మంది హార్ట్స్ బ్రేక్ అయ్యాయండి ఆ డైవర్స్ అప్పుడు.
ఎస్.